అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష విజయవాడ బుడమేరుకు సంబంధించి వరదల గురించి అడిగారు అధ్యక్ష ఈ బుడమేరుకి సంబంధించిన వరదలు విజయవాడలో వచ్చిన వరదల అధ్యక్ష ఆకస్మిక వరదల అధ్యక్ష అవి ఎందుకంటే వాట్ ఎవరి ఇప్పుడు ఇంతకు ముందు గవర్నమెంట్ చేసిన తప్పిదాలు ఉన్నాయండి ఏం జరిగినా కూడా పది సంవత్సరాలకు ఒకసారి ఎవరైజను వచ్చే ఈ వరదలకు సంబంధించి ఇంతకు ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కూడా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి దగ్గర దగ్గర యాక్చువల్గా బుడమేరు డైవర్షన్ ఛానల్ పదిహేను వేల క్యూసిక్స్ వాటర్ కెపాసిటీ అధ్యక్ష దాన్ని దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు చేయడానికి అని చెప్పి ఆ డైవర్ దాన్ని వైండింగ్ చేయడానికి లైనింగ్ చేయడానికి రెండు వందల నలభై కోట్లు నలభై కోట్లు ఇంకా పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష అప్పుడు పనులు ప్రారంభమై తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష దాని తర్వాత బుడమేరు ఓల్డ్ ఛానల్ కూడా అధ్యక్ష వెనుకింపాడు కొల్లేరు వరకు అధ్యక్ష ఐదు ప్యాకేజీల దగ్గర అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష ఇవన్నిటికీ నేపథ్యంలో ఆకస్మిక వరద రావడం కారణంగా విజయవాడకి వరదలు రావటం అనేది మనందరం కూడా గమనించాం అధ్యక్ష ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష అధ్యక్ష అదో అందులో అధ్యక్ష ఈరోజు అందులో ముందే చర్యల గురించి మాట్లా వినండి సార్ చాలా ఉంది చెప్పడానికి అడిగారు వినండి వినండి అదృష్టమా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు దయచేసి వెయిట్ చేయాలి అధ్యక్ష చాలా క్వశ్చన్స్ అడిగారు ఆ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను థ్యాంక్ యూ ఇది నా టైం నేను మాట్లాడతాను మీరు మాట్లాడమంటే నేను మాట్లాడటం కాదు స్పీకర్ నాకు ఇచ్చిన టైం ఇది చైర్మన్ గారు నాకు ఇచ్చిన టైం ఇది ఇంకో చెప్పడానికి నాకు మాట్లాడమని స్పీకర్ గారు నాకు ఇచ్చిన టైం ఇది ఇంకా చెప్పడానికి నాకు మాట్లాడమని సార్ మెంబర్ ఎట్లా మాట్లాడతారు ఎట్లా కూర్చోండి గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే మెంబర్ గారు ఎట్లా మెజార్ చేస్తే మారుతాం కరెక్టా సార్ కంట్రోల్ చేయండి సభ్యులు కూర్చోండి అరే ఒక మంత్రి మారుతుంటే మెజార్ చేస్తే మెంబర్ మారుతారా

ఒక సమయంగా మీరు ఉన్నటువంటి కొడుతున్నాను